నమస్తే అన్న, అందరికీ నమస్కారం. గుర్తు తెలియని వ్యక్తులు ఒక కువైటీ పౌరుడి పైన దాడి చేశారు. అతన్నైతే తీవ్రంగా కొట్టారు. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం కువైటీ పౌరుడిపైన దాడి చేసి వస్తువులను దొంగలించిన ముగ్గురు వ్యక్తుల కోసమైతే హవల్లీ పోలీసులైతే గాలింపు చర్యలు చేపట్టారు. 40 ఏళ్ల కువైటీ పౌరుడు ఆల్ షాప్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడంతో ఈ యొక్క కేసు దర్యాప్తు ప్రారంభమైంది. ఆల్ షాప్ ప్రాంతంలోని ఒక మసీదు దగ్గర ఉన్నప్పుడు ముగ్గురు గుర్తు తెలియని వ్యక్తులు తన దగ్గరికి వచ్చారని చెప్పి, ఏమీ మాట్లాడకుండా తన పైన దాడి చేశారని చెప్పి, శారీరకంగా దాడి చేసి తన దగ్గర ఉన్న ఐఫోన్ మరియు 400 దినార్ల ఉన్న పర్సును దోచుకు వెళ్లారని చెప్పి ఆ యొక్క కువైటీ పౌరుడు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాడు. ఫిర్యాదు తర్వాత పోలీసులు దర్యాప్తు ప్రారంభించారు. అలాగే దగ్గరలో ఉన్న సీసీటీవీ ఫుటేజీ కెమెరాలు ఏవైతే ఉన్నాయో పోలీసులు పరిశీలిస్తూ ఉన్నారు. నేరానికి ఉపయోగించిన వాహనాన్ని గుర్తించామని చెప్పేసి జనరల్ ట్రాఫిక్ డిపార్ట్మెంట్ సహాయంతో అధికారులు వాహన యజమానిని గుర్తించి అనుమానితులలో ఒక్కొక్కరిగా అరెస్టు చేశారు. విచారణలో ముగ్గురు నిందితులు దాడి మరియు దొంగతనం చేసినట్లు అంగీకరించారు. దొంగలించబడిన వస్తువుల గురించి వివరాలు అందించారు. అలాగే యొక్క దొంగలు ఎవరైతే ఉన్నారో ప్రస్తుతం పోలీసుల కస్టడీలో ఉన్నారు. తదుపరి చట్టమైన ప్రక్రియల కోసం వారిని పబ్లిక్ ప్రాసిక్యూషన్కు రెఫర్ చేశారు. ప్రస్తుతం కువైట్లో ఉన్న కువైటీ పౌరులు కానీ ప్రవాసులు కానీ ఇటువంటి దొంగలతో చాలా జాగ్రత్తగా ఉండనన్నా. ఎందుకంటే మసీదు దగ్గర నిలబడి ఉన్న కువైటీ పౌరుణ్ణే కొట్టారంటే ఇంకా ప్రవాసుల పరిస్థితి ఎలా ఉంటుందో ఊహించుకుంటేనే భయంకరంగా ఉంది. అతని పైన దాడి చేసి అతన్ని గాయపరిచి అక్కడి నుంచి అతని యొక్క ఐఫోను డబ్బు తీసుకొని పారిపోవడం జరిగింది. కాబట్టి ఒంటరిగా వెళుతూ ఉన్న ప్రవాసులు చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.